నేను చెప్పిన వాటిలలో పవిత్రమైనటువంటి నెయ్యి లడ్డుకు యూజ్ చేయడం సాధ్యపడుతుంది ఆలోచన చేయండి పశువు నుంచి చేసి పితికి ఈ రకంగా చిరికి చేయాలంటే సాధ్యపడదు లడ్డు ఎనిమిది వందల రూపాయల నుంచి ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు కాస్ట్కి పోతుంది కాబట్టి ఇటువంటి టెండర్లు పిలుస్తారు ఆరు నెలలకు ఒకసారి దాంట్లో ఏ కంపెనీస్ పాల్గొంటాయో వాళ్ళకి ఇస్తారు మరి ఇప్పుడు రీసెంట్గా పిలిచిన టెండర్లో ఆల్ఫా వాళ్ళు నందిని వాళ్ళు పాల్గొన్నారు ఆల్ఫా వాళ్ళు ఎల్ వన్ వచ్చింది ఎల్ టూ నందిని వచ్చింది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఒకరికి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఒకరికి ఇస్తామని అంటున్నారు మరి ఇదే ఆల్ఫా గురించి ఒక సంవత్సరం క్రితం తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన ఆల్ఫా ఏంది ఉల్ఫా లాంటి కంపెనీలు ఏంది వీళ్ళకి నైతికత లేదు అని మాట్లాడారు మరి ఆ రోజు ఈరోజు ఎందుకు మరి వాళ్ళకి ఇచ్చారు టెండర్లో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళకు వచ్చింది అన్నీ కూడా తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడడం ఒక స్వామికి పవిత్రంగా ఉండాలి అని చెప్పి ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు వెన్నతో నవనీత సేవ అని చేస్తారు అంతకుముందు దాన్ని బయట నుంచి కర్ణాటక చౌలరీసులు సప్లై చేసేవాళ్ళు అది పూర్తిగా ఒరిజినల్ ఉండదేమో అని చెప్పి కొండపైననే ఎనిమిది ఎకరాలలో గిరియావులు పెట్టి ప్రతిరోజు అక్కడే స్వచ్ఛంగా తయారు చేసి అక్కడ తయారు చేసిన మహిళల ద్వారా స్వామికి ప్రతిరోజు నవనీత సేవ కూడా చేస్తారు ఆ వెన్నతో మరి ఇటువంటి పవిత్ర కార్యక్రమాలన్నీ చేపట్టి కూడా ఆ మంచిని కూడా ఆలోచన చేయకుండా దైవభక్తి అనేటువంటిది లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుతూ ఉండడం సమంజసమా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను మరి ఆ ట్యాంకర్లు నాలుగు ట్యాంకర్లు జూన్ పన్నెండు నుంచి సప్లై అంటున్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా మీరున్నప్పుడు మరి టెస్టింగ్ చేసినప్పుడు ఆ ట్యాంకర్లను ఎనికి పంపించే బాధ్యత మీ పైన ఉంటే బురతి కార్యక్రమంగా రాజకీయ కోణంలో ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది ఇది జరిగినటువంటిది జరిగిపోయింది నేను పొరపాటున మాట్లాడేశాను అని చెప్పి ఎనికి తీసుకొని పవిత్రాన్ని దే దేవ వెంకటేశ్వరస్వామికి సంబంధించినటువంటి పవిత్రతను పెంచాలని ఆలోచించాలి రాజకీయ నాయకుడైనా అలా కాదని కంటిన్యూషన్ చేయాలట దానికి సంప్రోషణ చేస్తాను రాష్ట్రంలో ఆలయాలన్నీ కూడా చేస్తాను ఇలాంటి పొలిటికల్ గేమ్స్ ఆడటం సంబంధిస్తామా చంద్రబాబు నాయుడు గారు మీరు అంటారు ఒక మాట నా కలియుగ దైవం నా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి అని చెప్పి నీకొక్కడికి కాదయా మా అందరికీ కూడా గౌరవ రాజశేఖర రెడ్డి గారు మాడ వీధులలో చెప్పులేసుకోతున్నారు మా లాంటి వ్యక్తులము పరిపూర్ణంగా వెంకటేశ్వర నమ్మేటువంటి మేము తిరుమలకు ఎంటర్ అయ్యేటప్పుడే చెప్పులు వదిలేసుకుంటాం నీ మాదిరి పబ్లిసిటీ చేసుకోవాలని ఉండదు భక్తిని కూడా నువ్వు మార్కెటింగ్ చేసుకుంటావు ఇది మంచిది కాదు జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా గమనించుకో తప్పు మీరు చేశారు తప్పు మీరు చేసినా మేము మీరు దాన్ని బాధ్యత వహించడం కూడా అనలేదు మీరు ఆ పవిత్రతను దెబ్బతీయొద్దండి అని చెప్పి మాలాంటి మనోభావ కోట్లాది మంది భక్తుల మనోభావన్ని దెబ్బ తీయద్దండి అని కోరుకుంటున్నాను డ్రామాలు ఎంతసేపు ఎన్ని రోజులు ఆడతారు చెప్పండి రాజకీయాలు శాశ్వతం అనుకుంటున్నారా రాజకీయాలలో అపోజిషన్ పార్టీని ఎదుర్కోవాలంటే అతను చేసిన కార్యక్రమాలు ఏమున్నాయి అంతకన్నా మంచి కార్యక్రమాలు చేయాలి ప్రజల శాశ్వత స్థానం పొందాలి అని ఆలోచన చేసుకోవాలి కానీ ఇలాంటి సెంటిమెంట్స్ రేకెత్తిచ్చి ప్రజలలో అభద్రత భావం క్రియేట్ చేసి పవిత్ర భావం ఉన్నటువంటి వ్యక్తులను కల్మ కలు కలుషితం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలా అన్నటువంటి ఆలోచన చేయటం సమంజసం కాదు ఇలాగే ఆరోపణ చేస్తుంటారు ఎప్పుడు కూడా ప్రతి విషయం కూడా ఇన్ని పవిత్రమైనటువంటి మంచి జరుగుతుంటే కూడా ఏ రోజు కూడా దీని గురించి ఆలోచన చేయకుండా నిందలు మోపేటువంటి కార్యక్రమం గతంలో ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి నిందలే ఆయన రెండు కొండలు చేశాడని చెప్పి అవునా ఆ రెండు కొండలు ఎందుకు చేశారు అని చెప్పి ఆ కాలంలోనే స్టడీ చేస్తే అప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించి తిరుమలలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలని చెప్పి ఒక వ్యక్తి పిటిషన్ వేస్తే కోర్టులో కోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పుడు కోర్టుకు సమాధానం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి పలాని స్వామికి సంబంధించి ఇరవై ఏడు చదరపు కిలోమీటర్ల వరకు ఇది ఒక హోలీ స్టైన్ ఇది ఒక హోలీ సిటీ మాదిరి ఉండాలి ఇక్కడ రాజకీయాలు ఉండకూడదు ఈ ప్లేస్ హోలీ ప్లేస్ కిందకి వస్తుంది అని చెప్పి గతంలో కూడా ఆయన రాజశేఖర్ గారి జీవో ఇస్తే దాన్ని తప్పుదోవ పట్టించి రెండు కొండలు చేశారని మాట్లాడారు అప్పుడు గౌరవ పెద్దలంతా కూడా స్వాములందరూ కూడా జ గారిని కలిస్తే సార్ ఇలా అనుకుంటున్నారు ఈ జీవో లేకుండా చేస్తే ఏది బాగుంటుంది అని చెప్తే ఆయన పాజిటివ్గా ఆలోచన చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని దాదాపుగా మూడు వందల అరవై చదరపు కిలోమీటర్లు చేయాలి అన్నటువంటి విన్నపం చేస్తే చేయటానికి ఆయన సిద్ధపడి ఆ రోజు రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది కేంద్రం పర్మిషన్స్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి లేఖ రాసి కేంద్రం ఒప్పించి లెటర్ తెచ్చుకొని మూడు అరవై కిలోమీటర్లు కూడా తర్వాత చదరపు కిలోమీటర్లు కూడా జీవో వచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు మరి అటువంటి గొప్ప మంచి పనులు చేసి తన హాయంలో వేద పాఠశాలలు కానీ విద్వత్ సదస్సులు జగన్మోహన్ రెడ్డి గారి హాయంలో ఎంతో గొప్పగా జరగడం కానీ ఇవన్నీ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేశారు ఇంకా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వెహికాలం వంటటం కూల్చి అనేకమైన అపవిత్ర కార్యక్రమాలు చేపట్టాడు ఎన్నో గుళ్ళు కూల్చాడు ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు పద్నాలుగు సంవత్సరంలో ఉన్నప్పుడు ఎన్ని గుళ్ళు మీరు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో ఎన్ని గుళ్ళు శాంక్షన్ చేసి ఎంత నిధులు కేటాయించి ఎన్ని గుళ్ళు పనులు మంచి జరిగినాయి మీరు కులదర్శన గును కూడా నిర్మించినటువంటి చరిత్ర మాదుంటే మీరు కులాలను రెచ్చగొట్టి హిందువులను వ్యతిరేకంగా చేయాలన్నటువంటి ఆలోచన రావడం దుర్మార్గం దేవుణ్ణి నువ్వే సొంతం చేసుకోవాలన్నటువంటి ఆలోచన నీకు రావడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య అందుకే నిన్న కరుణాకర్ రెడ్డి గారు ఏమో ఎమోషన్ కూడా చెప్పారు పొరపాటును ఎవరన్నా తప్పు చేసింటే వాళ్ళు రక్తం కొని చచ్చిపోవాలని చెప్పి మరి నిజంగా అట్లా తప్పు చేసిన వాళ్ళకి అదే జరుగుతుంది దేవుడి విషయంలో అలాంటి ఎప్పుడు కూడా చేయకూడదు ఒక్కటొక్కటిగా ఇలా మాట్లాడుకుంటూ పోతే రాష్ట్రంలో ప్రస్తుత పరిణామాలలో వంద రోజులలో నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి ప్రజలు ఎన్నో అడుగుతున్నారు నువ్వు ఇచ్చిన హామీని అడుగుతున్నారు నీ ఆర్థిక పరిస్థితి బాగాలేదని తప్పించుకోవచ్చాము కానీ వరదల విషయాల్లో ఎంతో నష్టం జరిగింది వాళ్ళ విషయాన్ని తప్పుదోవ పట్టించాలని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతోంది అని చెప్పి ఆందోళన చెందుతున్నారు ఒక పక్కన వాళ్ళకి ఎంప్లాయీస్కి ఇవ్వాల్సినటువంటి హెచ్ఆర్ తీసేశారు మూడు వేల మందికి పైగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని తొలగిస్తున్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అవన్నీ కూడా ఎక్కడ వచ్చి ఈయనను అడుగుతారో అని చెప్పి మెడికల్ కాలేజీలు తెలంగాణలో ఎనిమిది కాలేజీలు ఇస్తే ఇక్కడ ఇన్ఫ్రా లేకపోయినా వీళ్ళు అంగీకరించారు అక్కడ వేల కోట్లతో ఇన్ఫ్రా కట్టి కాలేజీలు రెడీగా ఉన్నాయనంటే మాకు మెడికల్ కాలేజీలు వద్దు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఇదంతా కూడా ఎవరైతే డాక్టర్ చదవాలన్నటువంటి విద్యార్థులలో ఆందోళన రేకొత్త వస్తుంది వాళ్ళు ఎక్కడ రోడ్డుపైకి వస్తారు అన్న భావనతో స్టీల్ ప్లాంట్ని మెడికల్ కాలేజీ ఇష్యూస్ని సంక్షేమ విషయాన్ని తన వంద రోజుల పరిపాలన వైఫల్యాన్ని వరద బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇవ్వలేక ఫెయిల్ అయిన క్రమాన్ని వీని అన్నింటినీ పక్కదో పట్టించి ఈ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకోవడం సమంజసం కాదు ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి ఇది మంచి పద్ధతి కాదు దీన్ని కొనసాగించకండి లక్షలాది మంది బాధపడుతున్నారు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దానిపైన కమిటీ వేయండి ఈరోజు గౌరవ గత ఐదు సంవత్సరాలలో ఆ ల్యాబ్ లో కూడా వచ్చిన మార్పులు ఒకసారి వినండి గతంలో డిఎంహెచ్ఓ దాన్ని సర్టిఫై చేసే పరిస్థితి ఉండేది కొండపాయ అది సరైనటువంటి రీతిలో జరుగుతుందో లేదో అని చెప్పి ఒక రిటైర్డ్ సైంటిస్ట్ని అక్కడ పెట్టారు పన్నెండు మంది ఎంప్లాయీస్ ని పెట్టడమే కాకుండా ల్యాబ్ని ఏసి ఆధునీకరించడమే కాకుండా రెండు వేల ఇరవైలో దాదాపుగా మూడున్నర కోటి రెండు వేల ఇరవై రెండులో అనుకుంటారు మూడున్నర కోటి ఏదైతే ఇప్పుడు అడల్ట్రేషన్ అనేది అయిన తర్వాత దాంట్లో మిగిలిన డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చేటువంటి మెషనరీ కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది అక్కడే పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ ఉండాలా అని చెప్పి ఆలోచన కూడా చేసినటువంటి విధానం ఉంది ఇటువంటివన్నీ గమనించుకోకుండా నింద వేయడమే నా అజెండా అనేటువంటి రీతిలో వ్యవహరించడం సరైనటువంటిది అని చెప్పి ఆలోచన చేయమంటున్నాను